మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. మనం తంత్ర జ్యోతిషాలయమైనటువంటి ఈ ఛానల్లో ఈరోజు మనము అఖండ దైవిక వస్తువుల గురించి మీకు తెలియజేస్తున్నాను. ఈ అఖండ దైవిక వస్తువులు అత్యద్భుతమైన శక్తి సామర్థ్యాలను, దైవశక్తిని కలిగి ఉంటాయి. వాటిలో మనము మొట్టమొదటిగా శంగాలి కర్ర. ఈ శంగాలి కర్ర అంటే ఇది కులదైవం యొక్క అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. ఎవరికి ఎంతోమందికి ఈ కులదేవత గురించి పూర్తిగా తెలియదు. అలా తెలియని వాళ్లకు ఎవరిని పూజించాలో తెలియదు. కాబట్టి ఈ శంగాలి కర్రను మీరు కులదైవంగా భావించి మీ యొక్క పూజ రూమ్లో పెట్టుకుని ఆరాధించుకోవచ్చు. ఇది మన ఛానల్ ద్వారా లభిస్తుంది. ఇందులో మూడు సైజులు ఉన్నాయి. పెద్దది, మీడియము, చిన్నది. ఈ మూడింటిని కూడా మీరు కింద నెంబర్కి ఫోన్ చేసి తెప్పించుకోవచ్చు. ఇది మీరు ఈ కర్రను తెప్పించుకుని పూజించుకుని కులదైవం యొక్క అనుగ్రహాన్ని పొందుతారని ఆశిస్తున్నాను. స్వస్తి. ఇప్పుడు మనం తర్వాత చూడబోయేటువంటి అక్కన దైవిక వస్తువుల భాగంగా ఇది కరంగాలిలో చేసినటువంటి త్రిశూలము, కరంగాలిలో చేసినటువంటి వేలాయుధము. ఇది సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆయుధము. ఇది జగన్మాత పార్వతీదేవి యొక్క ఆయుధము. అంటే మన దుర్గాదేవి అనొచ్చు, మరి అమ్మవారు ఏదైనా సరే, ఏ అమ్మవారైనా సరే ఈ ఆయుధాలను ఉపయోగిస్తారు. ఈ ఆయుధాలను మనము కరుంగాలిలో తయారు చేసామన్నమాట. వీటిని అతి శక్తివంతమైనటువంటి ఈ యొక్క కావాలనుకున్న వాళ్ళు ఈ ఆయుధాలని మీరు మీ పూజ గదిలో పెట్టుకోవచ్చు, మీ టేబుల్ స్టాండ్ పైన పెట్టుకోవచ్చు. చాలా శక్తి ఉంటుంది. కరుంగాలి అంటే కరుంగాలి ఎక్కడుంటే అక్కడ మీకు దైవశక్తి ఎక్కువ ప్రసరిస్తుంది. ఈ కరుంగాలి గురించి తెలియని వాళ్ళు లేరు. కాబట్టి ఈ కరుంగాలి అనేటువంటి లో చేసినటువంటి ఈ త్రిశూలాన్ని, ఈ వేలాయుధాన్ని కావాలనుకున్న వాళ్ళు ఈ కింది నెంబర్కి ఫోన్ చేసి మీరు తెప్పించుకోవచ్చు. అఖండ దైవిక శక్తిని మీ యొక్క మీరు ఉన్నటువంటి మీ ఆఫీస్లో కానీ మీ ఇంట్లో కానీ మీరు ప్రసరింపజేసుకోవచ్చు. కాబట్టి కింద నెంబర్కి మీరు ఫోన్ చేసి ఈ విషయాలు తెలుసుకోవచ్చు. తర్వాత మన వీడియోలో భాగంగా మనకు ఇక్కడ చూపించేటువంటి అద్భుతమైనటువంటి దక్షిణావృత శంఖము. ఈ దక్షిణావృత శంఖాన్ని చాలా పవిత్రమైనది. ఇది ఇలా చెవిలో పెట్టుకుంటే మీకు సముద్ర ఘోష వినిపిస్తుంది. ఇక్కడ చూస్తే సుదర్శన చక్రం యొక్క డిజైన్ ఉంటుంది. ఇది సహజ సిద్ధంగా మనకు సముద్రంలో లభించేటువంటిది. ఇది మేడ్ బై గాడ్. దీన్ని ఎవరు మనుషులు తయారు చేయరు. ఇంత అద్భుతమైనటువంటి ఈ దక్షిణావృత శంఖాన్ని వేలకు వేలకు పెట్టి అమ్మేస్తున్నారు. ఇక్కడ చాలా తక్కువ ధరలో ప్రతి ఒక్కరికి అందుబాటులో రావాలనే ఉద్దేశంతో చేస్తూ పంపి మేము సర్వీస్ చేస్తున్నాము. ఇందులో చిన్న సైజు కూడా ఉంటుంది. రెండో శక్తి దేని శక్తి దానికి ఉంటుంది. మీరు చక్కగా తెప్పించుకోవచ్చు, పూజ రూమ్లో పెట్టుకోవచ్చు. చాలా లక్ష్మీకరమైనది. ఇది సంపదనిస్తుంది, లక్ష్మీకరమైనది అంటే అంటూ అంటారు. కాబట్టి ఈ దక్షిణావృత శంఖాలు మీరు కింద నెంబర్కి ఫోన్ చేసి తెప్పించుకోవచ్చు. చాలా చాలా పరమ పవిత్రమైనటువంటి ఈ దక్షిణావృత శంఖాలను కావాలనుకున్న వాళ్ళు తెప్పించుకుని మీరు మీ పూజ రూమ్లో పెట్టుకోవచ్చు. చాలా శుభస్కరమని తెలియజేస్తున్నాను.
తర్వాత మన అఖండ దైవిక వస్తువుల్లో భాగంగా ఇక్కడ చూపిస్తున్నటువంటి ఆ మూలిక అద్భుతమైన మూలిక, అరుదైన మూలిక, ఎక్కడ మనకు అంత సామాన్యంగా లభించినటువంటి ఈ యొక్క మూలిక ఇది ఏరు సింగి అంటారు. ఏరు సింగి అంటే ఏరు అంటే డెవలప్ చేయు, సింగి అంటే సింహం, డెవలప్ చేసేది సింహం లాంటిది. చాలా తాంత్రికమైనటువంటి మూలిక ఇది. ఈ మూలికను లేతగా పసుపు పూసి కుంకుమ పెట్టి మీరు సింహద్వారాలు కట్టుకోవచ్చు, పూజ రూమ్లో పెట్టుకోవచ్చు, మీ ఆఫీస్లో పెట్టుకోవచ్చు, మరియు మీ యొక్క పెద్ద వాహనాలు ఏదంటే కూడా దీన్ని పెట్టుకోవచ్చు. చాలా తాంత్రికమైన మూలిక ఇది. కాబట్టి దీని ఇది లక్ష్మీకరాన్ని కలిగిస్తుంది, దుష్ట శక్తులను దూరం చేస్తుందని దీనికి ప్రసిద్ధి పేరు ఉందన్నమాట. ఇది ప్రాచీన కాలం నుంచి ఎంతోమంది తాంత్రికులు వాడుతున్నారు. అదేవిధంగా గొప్ప గొప్ప వాళ్ళు కూడా రహస్యంగా వాడుతారన్నమాట. ఇది ఇప్పుడు మనకు ఇది అందుబాటులోకి తీసుకొస్తుంది. ఇక్కడ మనం మన ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కావాలనుకున్న వారు ప్రతి ఒక్కరు కూడా దీన్ని తెప్పించుకుని మీరు మీ యొక్క ఎక్కడ వీలుంటే అక్కడ మీరు పెట్టుకుని దీన్ని ఉపయోగించుకోవచ్చు. కాబట్టి కింద నెంబర్కి ఫోన్ చేసి మీరు ఈ ఏరుసింగి అనే మూలికను తెప్పించుకోవచ్చు. ఇప్పటికే మా వద్ద చాలామంది తీసుకుని మంచి ప్రయోజనాలు పొందుతున్నారు. తర్వాత అఖండ దైవిక వస్తువుల్లో భాగంగా మనం ఇక్కడ చూస్తున్నది ఏకాక్షి నారికేళము. అంటే ఏకాక్షి కొబ్బరికాయ అంటారు దీన్ని. ఒకే కన్ను ఉండేటువంటి కొబ్బరికాయ ఇది. ఇది చాలా అరుదైనటువంటి ప్రాంతాల్లో లభిస్తుంది, అన్ని ప్రాంతాల్లో లభించదు. ఇది ఎప్పటికీ చెడిపోదు. అత్యంత లక్ష్మీకరమైనటువంటి ఏకాక్షి కొబ్బరికాయను రెండు కొబ్బరికాయలు తీసుకొని పూజ రూమ్కి అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి పెట్టుకోవచ్చు. పెట్టుకుని కుంకుమ గంధము పసుపు గంధము కుంకుమ పెట్టుకోవచ్చు. చాలా పవిత్రమైనది, లక్ష్మీకరమైనది. ముఖ్యంగా అందరూ కూడా ఆర్థిక సమస్యలతో తలదిల్లుతూ ఉంటారు. ఈ ఏకాక్షి కొబ్బరికాయలు కూడా మీరు తెప్పించుకోవచ్చు. అరుదైనటువంటిది, ఎక్కడ లభించినటువంటిది. అదేవిధంగా మహామేరు శంకు, ఈ మహామేరు శంకు కూడా సముద్రం లభిస్తుంది. మనకు ఇంద్రధనుసులో ఉండే ఏడు రంగులు కనిపిస్తాయి. ఇందులో చాలా చిన్నది కూడా ఉంది. ఇవన్నీ లక్ష్మీకరమైనటువంటివి, చాలా చాలా పవిత్రమైనటువంటివి. ఇవి మనకు అరుదుగా లభించేటువంటి దివ్యమైనటువంటి వస్తువులు. ఈ వస్తువులు కూడా మీరు తెప్పించుకుని కింద నెంబర్కి ఫోన్ చేసి ఈ వీటిని వీటి యొక్క శక్తిని మీరు ఆస్వాదించవచ్చు. లక్ష్మీకరంగా వీటిని మీకు జీవితాన్ని మారుస్థానంలో సందేహాలను కూడా ఎంతోమంది చెప్పుకొస్తున్నారు. అదేవిధంగా మనకు ఇప్పుడు చూపిస్తున్నటువంటి ఇది మహారాజా గోమతి చక్రము, ఇది ద్వారకా గోమతి చక్రము, ఇది గోమతి చక్రము. ఇది చిన్న సైజు, ఇది మీడియం సైజు, ఇది పెద్ద సైజు. ఈ మహారాజా అని ఎందుకన్నారంటే గోమతి చక్రాల్లోకి మహారాజు లాంటిది. ఈ గోమతి చక్రం మధ్యలో చూసే సుదర్శన చక్రము, సముద్రంలో సుడిగుండము, ఒకవైపు ఆరో నెంబరు, ఇంకోవైపు తొమ్మిదో నెంబరు, అత్యద్భుతంగా ఉంటుంది. ఇది ఇలా పెట్టుకుని చూస్తే సుమారు ఒక పెద్ద ఇడ్లీ సైజు వస్తుంది. చాలా చాలా పవిత్రమైనది. ఈ చిన్న గోమతి చక్రాలు పదహారు చక్రాలు పెట్టి పూజించాలి. పదహారు పుష్పాలు పెట్టి నైవేద్యంగా పెట్టి పదహారు రకాల పదహారు కళలతో ఉన్న లక్ష్మీదేవిని ఆరాధించాలి. ఇది ద్వారకా గోమతి చక్రం, ఇవి కూడా అరుదుగా లభిస్తాయి. ఇవన్నీ ఇచ్చేటువంటి ఫలితాన్ని ఈ ఒక్క మహారాజా గోమతి చక్రం ఇస్తుంది. కాబట్టి ఇవి లక్ష్మీకరమైనటువంటి ఈ మహారాజా గోమతి చక్రము, ద్వారకా గోమతి చక్రము, గోమతి చక్రాలను మీరు కావాలనుకున్న వాళ్ళు కింద నెంబర్కి ఫోన్ చేసి తెప్పించుకుని చక్కగా ఆరాధించుకోవచ్చు. లక్ష్మీకరమైనటువంటి వస్తువులు అన్ని ఎన్నో అందివ్వడంలో మేము ముందుంటామని మీకు ఒకసారి తెలియజేసుకుంటున్నాం.
తర్వాత మీరు చూస్తున్నది కరుంగాలి గుర్రం నాడ. గుర్రం నాడ అంటే గుర్రం కాల్లో బిగించి అరిగిపోయిన తర్వాత తీసేస్తారు. ఈ గుర్రం నాడ జ్యోతిశాస్త్రంలో నిర్జీవ నక్షత్రానికి జీవం వచ్చేదానికోసం సింహద్వారంలో ఇలా పైన ఇలా ఏ షేప్లో బిగిస్తారు. గుర్రాలు ఎక్కువగా నాడాలు దొరకడం లేదు, సప్లయర్స్ కూడా లేరు, అరుదుగా దొరుకుతున్నాయి. ప్రతి ఒక్కరికి కావాలనేటువంటి ఉద్దేశంతో ఈ కరుంగాలిలో గుర్రం నాడాలు చేసి గుర్రం పైనటువంటి తిరిగేటువంటి దేవతల యొక్క సమక్షంలో పెట్టి పూజించి మరి వీటిని ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి అందరికీ గుర్రం నాడాలు అందుబాటులో లేవనే ఉద్దేశంతో కరుంగాలిలో, కరుంగాలి అంటే విశేషమైన శక్తి, దైవశక్తి ఉంటుంది, అమ్మవారి శక్తి. కాబట్టి ఈ గుర్రం నాడాలు కూడా మీరు తెప్పించుకుని చక్కగా మీ యొక్క సింహద్వారానికి ఇలా ఏ షేప్లో బిగించుకోవచ్చు, మీ ఆఫీసులో బిగించుకోవచ్చు. చాలా చాలా మంచిది. ఈ శక్తివంతమైనటువంటి కరుంగాలి గుర్రం నాడాలు మీకు జతగా ఇవ్వడం జరుగుతుంది. తెప్పించుకుని మీరు వాడుకోవచ్చు. మీరు ఎలా బిగించుకోవాలంటే ఏ షేప్లో ఇలాగే బిగించాలి, ఇలా బిగించకూడదు. కాబట్టి ఈ గుర్రం నాడాలు కూడా మేము అందుబాటులో తీసుకొచ్చాము. విశేషమైనటువంటి కరుంగలి వుడ్డుతో చేసినటువంటి గుర్రం నాడాలు. తర్వాత మీరు చూస్తున్నది స్వర్ణయోగ వరాహస్వామి. స్వర్ణాకర్షణ భైరవుడిని మనం వింటూ ఉంటాము. అదేవిధంగా స్వర్ణయోగ వరాహస్వామి ఆయన యొక్క మూల మంత్రాన్ని కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ స్వర్ణయోగ వరాహస్వామి కూడా చక్కగా పూజలో పెట్టి అందివ్వడం జరుగుతూ ఉంది. వరాహస్వామి ఇష్టదైవంగా కలిగిన వాళ్ళు, వరాహస్వామి ఆరాధ్య దైవంగా కలిగిన వాళ్ళు, వరాహస్వామి కరణదేవతగా కలిగిన వాళ్ళు, కౌలవ కరణంలో పుట్టిన ప్రతి ఒక్కరికి ఇది అవసరం. ఎందుకంటే ఇది చాలా ప్రత్యేకమైన ఫోటో, అరుదైన ఫోటో, ఎక్కువ కూడా వినుండరు ఈ స్వర్ణయోగ వరాహస్వామి గురించి. చక్కగా ఈ మంత్రం మీరు ప్రతిరోజు ఓ పదకొండు సార్లు చదువుకుని బయట వెళ్ళొచ్చు. మరి వరాహస్వామి ఆలయాలు కూడా చాలా అరుదుగా ఉంటాయి. సింహాచలము, అదేవిధంగా విజయవాడ ప్రకాశం బ్యారేజ్ ఇక్కడ ఉంది, అదేవిధంగా తిరుమలలో ఉంది, హైదరాబాదు సికింద్రాబాద్ ప్యాట్నీ సెంటర్లో ఉంది, మైసూర్ దగ్గర భూవరాహస్వామి క్షేత్రం ఉంది. అలా చాలా దూరంగా ఉంది ఉన్నాయి ఆలయాలు, తక్కువ ఉన్నాయి, ఎక్కువ మందికి అందుబాటులో లేవు. వెళ్ళలేని వాళ్ళు ఉంటారు, వెళ్ళగలిగిన వాళ్ళు ఉంటారు. కానీ కావాలనుకున్న ప్రతి ఒక్కరికి స్వర్ణయోగ వరాహస్వామి అధికమైనటువంటి విశేష ధనాన్ని ఇచ్చేటువంటి ఆ దేవత కాబట్టి స్వర్ణయోగ వరాహస్వామి అన్నారు. ఈ ఫోటోను కూడా కావాల్సిన వాళ్ళు తెప్పించుకుని మీరు చక్కగా ఆఫీస్ టేబుల్ పైన పెట్టుకోవచ్చు, పూజ రూమ్లో పెట్టుకోవచ్చు, మీ యొక్క ఇతరత్ర కార్యాలయాలు కూడా పెట్టుకోవచ్చు, చక్కగా ఆరాధించుకోవచ్చు. మంత్రాన్ని కూడా ఇక్కడ ప్రింట్ చేయడం జరిగింది. చదువుకున్న స్వామివారి యొక్క పాత్రకు అనుగ్రహాన్ని పాత్ర కాగలని కోరుతున్నాను. తర్వాత మీరు ఇక్కడ చూస్తున్నటువంటిది సతీ సమేత లక్ష్మీ కుబేర స్వామివారి యొక్క ఫోటో. కుబేరుల వారు సతీ సమేతంగా లక్ష్మీదేవి యొక్క సమక్షంలో ఆయన ఉన్నాడు. కుబేరుడు అంటేనే మనకు నవనిధులకు అధిపతి. ఈరోజు మనిషి చుట్టూ కష్టాలు తిరుగుతున్నాయి, కష్టాల చుట్టూ మనిషి తిరుగుతున్నాడు. ఆర్థికంగా చాలామంది చితికిపోయి ఉన్నారు. కాబట్టి కుబేర మంత్రం తెలియని వాళ్ళు, కుబేరుడు ఆలయం ఎక్కడుందో తెలియని వాళ్ళు, కుబేర ఆరాధన ఎలా చేసుకోవాలో తెలియని వాళ్ళు కూడా ఈ లక్ష్మీ కుబేర యంత్రాన్ని, సతీ సమేత లక్ష్మీ కుబేర యంత్రాన్ని, లక్ష్మీ సతీ సమేత లక్ష్మీ కుబేర ఫోటోని మీరు తెప్పించుకుని ఇంట్లో పెట్టుకుని తోచిన నైవేద్యం సమర్పించి స్వామివారికి చక్కగా మీరు ఆరాధించుకోవచ్చు. ప్రతిరోజు కూడా నమస్కారం చేసుకుని వెళ్ళి రావడం, బయట వెళ్ళి రావడం చాలా మంచిది. కుబేర నిద్ర లేవగానే కుబేరుని చూడడం చాలా మంచిది. సతీ సమేత లక్ష్మీ కుబేర స్వామి యొక్క ఫోటో చూడడం చాలా చాలా శుభప్రదం. నిద్ర లేవగానే పడుకునేటప్పుడు నమస్కారం చేసి పడుకోవచ్చు. చాలా లక్ష్మీకరంగా మారుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. కావాలనుకున్న వాళ్ళకి కింద నెంబర్కి ఫోన్ చేసి తెప్పించుకుని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పాత్రలు కాగలరని తెలియజేస్తున్నాను. తర్వాత మీరు ఇక్కడ చూస్తున్నటువంటిది స్వర్ణ గోమాత విగ్రహం, బంగారు రంగులో ఉన్నటువంటి గోమాత విగ్రహం అనమాట. మరి గోసేవ అత్యంత ప్రశస్తమైనది. మరి ముక్కోటి దేవతల నిలయం అని కూడా మనకు తెలుసు. మరి ఈ గోమాత ధర్మదేవత. మరి గోమాతకు మనం ఎంత సేవ చేసుకుంటే అంత ధన్యులమవుతాము. గోమాతను ఆరాధిస్తే ముక్కోటి దేవతలను ఆరాధించినట్టే. అమ్మ ఇక్కడ గోమాతకు మీరు ఏదైనా నైవేద్యం, తోచిన నైవేద్యం సమర్పించి మీరు తీసుకుంటే చాలా చాలా మంచిది. మరి గో సేవ చేయడం కన్నా మించిన సేవ లేదని మనకెన్నో పురాణాలు పెద్దలు తెలియజేస్తున్నారు. స్వర్ణ గోమాత విగ్రహాన్ని మీరు తెప్పించుకుని గోమాత యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరని ఆశిస్తున్నాము. నిద్ర లేవగానే స్వర్ణ గోమాత విగ్రహాన్ని చూడటం చాలా చాలా శుభప్రదం. ముక్కోటి దేవతలను దర్శనం చేసుకున్నట్లే. ఇది మనకు ఇంట్లో ఉంటే చాలా చాలా శుభస్కరం, చాలా మంచిది. పశు సేవ అనేది మన వంశాభివృద్ధికి, ఆర్థికాభివృద్ధికి, ఆరోగ్యానికి అన్ని విధాల శ్రేయస్కరం. కాబట్టి తెప్పించుకుని మీరు గోమాత యొక్క అనుగ్రహాన్ని పాత్రలు కాగలరని తెలియజేస్తున్నాను.